యోహాను సువార్త
యోహాను సువార్త
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు.
ఒకటవ వచనము నుండి పదవ వచనము వరకు. అటు తరువాత యేసు తిబెరియ సముద్రము
అటు తర్వాత యేసు తిబెరియ సముద్రము అనగా
అనగా గలిలయ సముద్రము దాటి
గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను.
అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల
రోగుల ఎడల
ఆయన చేసిన సూచక క్రియలను చూచి
ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు
బహుజనులు ఆయనను వెంబడించిరి.
ఆయనను వెంబడించిరి.
యేసు కొండ ఎక్కి
యేసు కొండ ఎక్కి
అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను.
అప్పుడు పస్కా అను
అప్పుడు పస్కాను
యూదుల పండుగ సమీపించెను.
యూదుల పండుగ సమీపించెను.
కాబట్టి యేసు కన్నులెత్తి
కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు
బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి
తన యొద్దకు వచ్చుట చూచి
వీరు భుజించుటకు
వీరు భుజించుటకు
ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని
ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని
ఫిలిప్పును అడిగెను గాని
ఫిలిప్పును అడిగెను గాని
ఏమి చేయనైయుండెనో
ఏమి చేయనై ఉండెనో
తానే ఎరిగియుండి
తానే ఎరిగి ఉండి
అతనిని పరీక్షించుటకు
అతని పరీక్షించుటకు అలాగడిగెను.
అలాగడిగెను. అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడును
అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడు
కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను
కొంచెము కొంచెము
రెండు వందల
రెండు వందల
దేనారముల రొట్టెలు చాలవని
దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు
ఆయన శిష్యులలో ఒకడు
అనగా సీమోను పేతురు
అనగా సీమోను పేతురు
సహోదరుడైన ఆంద్రేయ
సహోదరుడైన ఆంద్రేయ
అక్కడ ఉన్న ఒక
అక్కడ ఉన్న ఒక చిన్నవాని వద్ద
చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు
ఐదు యవల రొట్టెలు, రెండు చేపలు, అవి కూడా చిన్నవి,
రెండు చిన్న చేపలు ఉన్నవి గాని
రెండు చిన్న చేపలు ఉన్నవి కానీ
ఇంతమందికి
ఇంతమందికి
ఇవి ఏమాత్రమని
ఇది మాత్రం సరిపో ఆయనతో అనగా
ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను.
ఆ చోట చాలా పచ్చికయుండెను
ఆ చోట చాలా పచ్చిక ఉండెను
గనుక
కనుక
లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు
లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి.
కూర్చుండిరి.